di situ jenjangnya, Raja di ganja ya, ganja వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది ఈ చెక్కింగ్లో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ తరిగొప్పుల శ్వేత గారు వారి టీమ్ అందరూ కూడా వెహికల్ ఎన్ఎన్ఏండ క్రాఫ్ట్లో కూడా వెహికల్ చెకింగ్ చేస్తుండగా వారికి గుత్యా రమేష్ రెసిడెంట్ ఆఫ్ వంటి మామిడి తండ ఏమితోపల్లి మండలం అదేవిధంగా మహమ్మద్ జలీల్ తరిగొప్పుల విరేక్ చెందిన ఈ గంజాయితో పాటు పట్టుబడ్డారు ఈ గంజాయిని రమేష్ ముఖ్య రమేష్ అనే వ్యక్తి కరీంనగర్ వ్యక్తులు తీసుకొచ్చి మన జడీలు కమ్ముతున్నాడు అటు గంజాయిని జడీలు చుట్టుపక్కల ఊర్లలో పిల్లలకు వందకు ఐదు వందలకు రూపాయలకు పూర్తిగా ప్యాకేజ్ అమ్మడం అమ్మినట్టుగా తెలిసింది ఈ గంజాయి మొత్తం వెయిట్ ఒక కిలో ఐదు వందల అరవై ఐదు గ్రాములు ఉన్నది తర్వాత దీని విలువ నలభై వేల రూపాయలు వీరి వీరి దగ్గర పంచుల సమక్షంలో ఈ గంజాయి సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కోసమే ఈ రెండు బైక్స్ ఒకటి పల్సర్ ఒకటి అపాచి బైక్స్ రెండు కూడా వినియోగిస్తున్నట్టుగా తెలిసింది ఆ గంజాయితో పాటు ఆ రెండు బైక్స్ కూడా సిట్ చేశాం గంజాయి పట్టుకున్న ఎస్ఐ కరిగల్ప గారిని వారి సిబ్బందిని సిపి వరంగల్ సార్ అభినందించారు అదేవిధంగా మా యొక్క వారి పోలీసు వారి విజ్ఞప్తి మన జిల్లాలో ఈ గంజాయి రవాణా అడ్డుకట్ట వేయాలని చెప్పేసి చాలా ందరు పోలీస్ ఆఫీసర్ కష్టపడుతున్నారు ముఖ్యంగా తల్లిదండ్రులకు అదేవిధంగా పబ్లిక్కి ఒక వినపం ఇది ఎవరైనా సరే గంజాయి అమ్ముతున్నా కానీ కొంటున్నా కానీ వాడుతున్నా కానీ తెలిస్తే ఆ సమాచారాన్ని వందకు పోలీసు తెలియజేయాలని లేదా లోకల్ తెలియాలని మా మాట్లాడుతుంది అందరం కలిసి గంజాయిని మన సమాజం పడిన ఒక ప్లేగు వ్యాధిని అందరం కలిసి తగ్గి కొడుదాము రిక్వెస్ట్ కూడా ఇంతకుముందు కూడా ఈ గంజాయి కేసులలో మరి ఇతర కేసులలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు వీళ్ళ మీద కూడా స్ట్రీట్ ఓపెన్ చేస్తాం అదేవిధంగా సిపి సార్ పర్మిషన్ తీసుకొని వాళ్ళ మీద ఇంకా ఇంకా వేరే ఎక్కడ కేసెస్ ఉన్నాయి అవన్నీ చూసి అన్ని కట్లు అప్ చేసి రౌడీ మన మీడియా ప్రభుత్వం అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of a video, hit the bell icon.